హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన మిల్క్తో చేసిన బర్ఫీ అండి. స్వీట్ అయితే చాలా టేస్టీగా యమ్మీగా చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టగానే కరిగిపోయేలాగా అంత టేస్టీగా అంత బాగుంటుందండి. వీటికి పెద్ద ప్రాసెస్ ఏటి అవసరం లేదండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. పెద్ద ఏటి అవసరం లేదండి. పాలు పంచదార ఉంటే సరిపోతుందండి. కేవలం ఇంటికి బంధువులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు పాలు ఇంట్లో ఉన్నప్పుడు పాలతో చేసుకుని పెట్టచ్చు. చిన్నపిల్లలు అయితే స్కూల్కి వెళ్ళి వచ్చినప్పుడు చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా చేసాను అనేది వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇలాగ ఫుల్ క్రీమ్ ప్యాక్ మిల్క్ ఇలా తీసుకోవాలండి. నేను లీటర్ ప్యాకెట్ ఇలా తీసుకున్నాను, ఈ పాల ప్యాకెట్. ఇప్పుడు ఒక కూరగిన్న బౌల్లోని కార్న్ఫ్లవర్ ఒక స్పూన్ ఇలా వేసుకోవాలి. మీకు ఎక్కువ పాలు అయితే 2 స్పూన్లైనా వేసుకోవచ్చు. నేనైతే అక్కడ ఒక స్పూన్ పాలు వేసుకున్నాను. కొంచెం పాలు ఇలా వేసుకోవాలండి. వేసుకొని మొత్తము కలిసినంత వరకు కార్న్ఫ్లవర్ కింద అడుగు పట్టుకుంటూ మొత్తం పాలలో కలిసినంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని మిగతా పాలు ఉన్నాయి కదండి, పాలు మొత్తం అందులో వేసుకోవాలి. ఇందులోని వాటర్ అనేది యూజ్ చేయకూడదు, ఈ పాలతోనే చేయాలండి. ఇలాగా మొత్తం పాలు ఇలా వేసుకోవాలి. అప్పుడే స్వీట్ అనేది టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఓన్లీ పాలతోనే, ఇది క్రీమ్ మిల్క్ పాలు అండి, చాలా టేస్టీగా వస్తున్నాయి. ఈ పాలు అనేది బాగా మరగాలండి. ఐలో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడినంత వరకు ఐలో పెట్టుకొని మరిగించుకోవాలండి. మనము కింద అడుగు అనేది పట్టకుండా అలా కలుపుతూ సైడ్లో అంచుల మేగడ అనేది పైకి వచ్చితే మొత్తం కలిపి ఇలా కలుపుకుంటూ అడుగు పట్టుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లవర్ పాలు అనేది ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి కలిసినంత వరకు. ఇది వేసిన వెంటనే దాన్ని వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుందండి. పాలు అనేది సగం ఇంకే కదండి. చూడండి, దీని సైడ్లు అనేది మనం చూసుకోవాలండి గరిటెతోని, అందులోనే పాలలోనే కలిపేవాలండి. ఇలాగ మనకి మీగడలాగా వచ్చింది. మనం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి మొత్తం కలిసినంత వరకు. మొత్తం పాలని చూడండి దగ్గరికి వస్తుంది కదా, క్రీమ్ క్రీమ్ లాగా వచ్చింది కదండి. ఇంకా చాలా దగ్గరికి అనేది రావాలి. ఇప్పుడంటే మనం పంచదార దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం కొంచెం పంచదార, నేను ఒక కప్పు పంచదార తీసుకున్నానండి. ఆ కప్పుతో కొంచెం కొంచెం పంచదార అనేది వేసుకున్నాను. ఒకేసారి మొత్తం వేసుకుంటే మొత్తం ఒకేసారి నీళ్ళలాగా అయిపోతుంది కదండి. అందుకని కొంచెం కొంచెం పంచదార వేస్తూ కరిగించుకొని మళ్ళీ కొంచెం పంచదార వేసుకోవాలి. చూడండి ఇలా దగ్గరకు వచ్చింది కదా, ఇంకా కలుపుతూ చేసుకోవాలండి.
ఇది దగ్గర పడినంత వేసుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పౌడర్ని మనం ఇందులోకి వేసుకోవాలండి. యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే కొంచెము హాఫ్ స్పూన్ యాలకుల పౌడర్ ఇలా వేసుకొని మొత్తము కలుపుకోవాలండి. ఇంకా దగ్గర పడాలండి. చూడండి, క్రీమ్ క్రీమ్గా ఉంది కదా, మొత్తం చాలా బాగా ఇంకాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా చాలా బాగా ఇంకితే టేస్ట్ బర్ఫీ అనేది చాలా బాగుంటుంది. ఈ స్వీట్కి మనకి పెనంక అనేది అంటుకోకుండా ఉంటుంది చూడండి. అప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా ఇంకా చూడండి, ఇంకా దగ్గర పడాలి. చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా తక్కువ ప్రాసెస్లో అయిపోతుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇప్పుడు దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం అందు నుంచి వేరే ప్లేట్లోకి నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. ఈ ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసుకుని ఇలాగ సైడ్లు అనేది ఎడ్జెస్ని ఇలా కవర్ చేస్తూ ఈ మందంలో ఉన్నట్టుగా చేసుకోవాలండి. మొత్తము ఇది ఇలా చేసుకోవాలి. ఇది ఒక 2 అవర్స్ వరకు పక్కన పెట్టుకోవాలండి. బాగా వేడనేది తగ్గాలి కదా. 2 అవర్స్ తర్వాత చేస్తుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇది 2 అవర్స్ తర్వాత చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం సైడ్స్ ఎడ్జెస్ని మొత్తం కట్ చేసుకోవాలండి. రౌండ్గా ఉంది కదా, మనం సైడ్లని ఇలా కట్ చేసుకోవాలి. స్పేస్ మనకు కావాలి కదండి, అందుకే మనం సైడ్లు మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోము. స్వీట్ అయితే చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ స్వీట్ని తినిపిస్తే చాలా ఇష్టంగా తింటారు, చాలా ఖుషి హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా బాగుంటుంది. చూడండి, దీనిపైన మీరు పిస్తా అయినా బాదం అయినా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. బాయ్ అందరికీ.